Man of masses NTR all of sudden గా డ్రాగన్ రేంజ్ ని పెంచేశాడు. 500 కోట్ల బడ్జెట్ తో ప్లాన్ చేసిన ఈ మూవీని 750 కోట్లకు పెంచడమే కాదు, మరో 50 రోజులు ఎక్స్ట్రా డేట్లు అరేంజ్ చేశాడు ఎన్టీఆర్. ఇది ఆల్మోస్ట్ అఫీషియల్ గానే కన్ఫర్మ్, కానీ ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు. కారణం, డ్రాగన్ అనుకున్న దానికంటే సాలిడ్ గా వస్తుంది. ఇప్పటి వరకు తెరకెక్కిన సీన్ల రషెస్ చూసి ఎన్టీఆర్ ఫిదా అయ్యాడు. అందుకే తర్వాత చేయాల్సిన నెల్సన్ దిలీప్ అండ్ కో సినిమాల కోసం హర్రీబరీగా ఏడాది ఎండ్కి పూర్తి చేయాలన్న కండిషన్ ఏది లేదన్నాడట తారక్. అంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడు కాబట్టే ఏకంగా 50 రోజులు ఎక్స్ట్రా కాల్ షీట్స్ ఇవ్వడంతో పాటు పోస్ట్ ప్రొడక్షన్ కూడా టైం లిమిట్ తీసేశాడట. అంటే లేటుగా వచ్చినా ఘాటుగా బాక్స్ ఆఫీస్ మీద అటాక్ చేయాలనా? అంతా వార్ 2 ఎఫెక్టా, లేదంటే పాన్ ఏషియా మార్కెట్లో ఎంటర్ అవుతున్న తొలి ఇండియన్ మూవీ కాబట్టే ఇలా చేస్తున్నారా? Have a look.
War 2 మీద ఎంత నెగిటివిటీ ఉన్నా కథాలోపం, దర్శకత్వ లోపం తప్ప నటుల పరంగా, పాత్రల పరంగా లోపం లేదు. కానీ బాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ మీద గౌరవంతో మొహమాటానికి పోయి వార్ 2లో గెస్ట్ రోల్ వేసిన ఎన్టీఆర్ తన ఇమేజ్, మార్కెట్ రేంజ్కి తగ్గ పాత్రలో కనిపించలేదు అన్నది నిజం. కాకపోతే దెబ్బ తగిలినా లాభం ఉందనేలా వార్ 2 హృతిక్ రోషన్ మూవీనే అయినా ఆ సినిమా ఆ మాత్రం ఆడి 350 కోట్లు తెచ్చేలా చేసింది మాత్రం ఎన్టీఆర్ఏ అన్న క్రెడిట్ దక్కింది. అదొక్కటి చాలు వార్ 2 రిజల్ట్ రివర్స్ అయినా రికార్డు మాత్రం ఎన్టీఆర్కే దక్కింది అనటానికి. సరే, దాని ఎఫెక్టో లేదంటే మరింత జాగ్రత్తలు పెంచాడో కానీ డ్రాగన్ విషయంలో రెండు గట్టి నిర్ణయాలే తీసుకున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. అవే, ఒకటి హరీబరీగా సినిమా తీయాల్సిన పని లేదు, కావాలంటే మరో 50 రోజుల కాల్ షీట్స్ ఇస్తానని ఆఫర్ చేయడం, 500 కోట్ల బడ్జెట్ అనుకున్న డ్రాగన్ రేంజ్ని 750 కోట్లకు పెంచడం. ఎందుకంటే గ్రాఫిక్స్ విషయంలో వార్ 2 మూవీ చాలా పెద్ద పంచ్ ఇచ్చింది కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే గ్రాఫిక్స్ విషయంలో, పోస్ట్ ప్రొడక్షన్ విషయంలో రాజీ పడకూడదు. అందుకే ప్రశాంత్ నీల్కి బడ్జెట్ విషయంలో, పోస్ట్ ప్రొడక్షన్కి పట్టే టైం విషయంలో కావాల్సినంత ఫ్రీడమ్ ఇచ్చాడట ఎన్టీఆర్. ప్రశాంత్ నీల్ కథ మీద, మేకింగ్ మీద నమ్మకం ఉంది కాబట్టే అవసరమైతే నెల్సన్ దిలీప్తో చేయాల్సిన ప్రాజెక్ట్ని 5 నెలలు వెనక్కి నెట్టేందుకు కూడా రెడీ అన్నాడట తారక్. ఈ రేంజ్లో తన నుంచి భారీ కమిట్మెంట్ రావడంతో డ్రాగన్ కురిపించే నిప్పుల వర్షం మరింత భారీగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఫస్ట్ టైం ఎన్టీఆర్ నుంచి పాన్ ఏషియా మూవీ రాబోతోంది. SSMB 29తో Mahesh Babu first time pan world movie చేస్తున్నాడు. తనలా డైరెక్ట్గా జంప్ చేయకుండా ముందు పాన్ ఇండియా, ఆ తర్వాత పాన్ ఏషియా ప్రాజెక్టుగా డ్రాగన్ని ప్లాన్ చేశాడు. తర్వాతే పాన్ వరల్డ్ మార్కెట్ మీద ఫోకస్ చేయబోతున్నాడు. సందీప్ రెడ్డి వంగకి కమిట్ అయిన ప్రాజెక్ట్ మాత్రం 2022లో పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా మారే అవకాశాలున్నాయి.